కుక్కల బెడద నుండి మా పిల్లల్ని కాపాడండి సార్లు. పల్లెల్లో, పట్టణాల్లో వీధి కుక్కల దాడిలో ఎందరో గాయాలు పాలవుతూ కొందరు పసికందులు ప్రాణాలు కోల్పోతున్నారు. నిత్యం ఎన్నో సంఘటనలు జరుగుతున్నా ఎవరికి పట్టింపు లేనట్టుగానే వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వాలు ప్రజల మేలును మర్చిపోయి నాయకులు కేవలం పదవులను కాపాడుకునేందుకే ఆరాటపడుతున్నారు. న్యాయస్థానాలు ఎన్ని మొట్టికాయలు వేసినా మొద్దు నిద్రలో ఉన్న అధికారులకు మెలకువ రావట్లేదు. ఓవైపు పల్లెల్లో, పంట పొలాల్లో కోతుల అరాచకాలు మితిమీరిపోతున్నాయి. ఇండ్లు పీకి పందిరి వేస్తున్నాయి. ఇంకోవైపు వీధి కుక్కల స్వైర విహారంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. రాత్రి వేళల్లో రోడ్లపైకి గుంపు గుంపులుగా వచ్చి వాహనదారులపై దాడులు చేస్తున్నాయి. కుక్కలు కనబడితే చాలు ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. పాపం చిన్న పిల్లలు ప్రాణాలు కోల్పోతున్నారు. అధికారులకి ఎప్పుడైతే అవగాహన వస్తుందంటే, వాళ్ళ పిల్లలకి ఈ కుక్కలు కరవడం కానీ, కోతులు కరవడం కానీ జరుగుతుందో అప్పుడే వాళ్ళ ఒక అభిప్రాయానికి వస్తారు, అవును నిజంగానే జరుగుతుంది. ఎందుకంటే ఎవరు కడుపు నొప్పి వాళ్ళకి తెలుస్తుంటది. కానీ ఈ అధికారులకి ఏంటంటే మంచి ఇంద్రభవనాలలో ఉండి ప్రజలు ఇచ్చేటటువంటి ట్యాక్స్ డబ్బులతో జీతాలు అనుభవించుకుంటే ఇంద్రభవనాలు ఉండి భోగ సుఖాలు అనుభవించుకుంటుంటారు. చిన్న చిన్న పిల్లలు ఈనాడు మనం చూస్తున్నాం వీధి కుక్కల దాడిలో చనిపోతున్నటువంటి పరిస్థితి, పీక తింటున్నాయి రోడ్ల మీద పోతే కోతులు అయితేనేమి. అడవిలన్నీ కొట్టేసినాక ఆ కోతులు ఇళ్లలో పోటీ రాకపోతే ఏమవుతుంది ప్రజలారా? ఈ అధికారులను ఏం చేయాలంటే ఏమైనా ఇటువంటి ఇన్సిడెంట్లు కోతులు కరవడం కానీ కుక్కలు కరవడం కానీ చిన్నపిల్లలు చనిపోతే వీళ్ళదే బాధ్యతగా ఉండాలి. ట్రీట్మెంట్లతో సహా ప్రతి దాని ఖర్చు అధికారులతోనే భరించిపోయాలి. అప్పుడు వాళ్ళు సోయికొస్తారు. అరే రోజు పిల్లలు చనిపోతున్నారు, కుక్కల దాడులకు భయపడుతున్నారు, ఇళ్ళ నుంచి బయటకు వచ్చి ఆడుకోవాలంటే పిల్లలు భయపడుతున్నారు. సో ఖచ్చితంగా అధికారుల మీద వేటు వేయాలి. అధికారులకి స్ట్రే వ్యాన్ ఉంటుంది, అనిమల్ క్యాచింగ్ వ్యాన్ ఉంటుంది, అదేవిధంగా కుటుంబ నియంత్రణ చేయడానికి డాక్టర్లు ఉంటారు. ఖాళీ వీళ్ళు పోయి ఆ కుక్కలను పట్టుకొని రానికే వాళ్ళకి అంత కష్టమవుతుంది. కూర్చోమంటే మంచిగా మూడు పూటలు తిని మంచిగా కూర్చుంటారు ఆఫీసులలో బాతకాని కొట్టుకుంటా. వాళ్ళ పిల్లలకైతే తెలుస్తుంది, అధికారుల పిల్లలకి కోతులు కరుచుడు, కుక్కలు వీక్క తినడు, అట్లయితే వాళ్ళకి అప్పుడు సోయికి వస్తుంది అనమాట. ఏమైతుంది, మంది ప్రాణాలు పోతున్నాయి, మంది పిల్లలకు గరుస్తున్నాయి, మనకేమైనా అవుతుందా అన్నట్టు ఉంటుంది అధికారులది.